నమస్కారం ఫ్రెండ్స్, AK real story పాయింట్కి స్వాగతం. కాసేపు మీ కళ్ళు మూసుకోండి. మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోండి. ఈ రోజు, ఈ క్షణం, ఈ ప్రదేశం ఏదీ లేదు అనుకోండి. మీరు చూస్తున్న ఆకాశం లేదు, మీరు నిలబడిన భూమి లేదు, గాలి లేదు, వెలుతురు లేదు, చివరికి సమయం, టైం కూడా లేదు. అంతా శూన్యం, చిమ్మ చీకటి, నిశ్శబ్దం. అసలు ఏమీ లేని స్థితిని మీరు ఊహించగలరా? మనిషి మేధస్సుకి అందని ఒక మహా అద్భుతం గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అదే సృష్టి ఆరంభం. మనం ఎక్కడి నుండి వచ్చాం? ఈ కోటానుకోట్ల నక్షత్రాలు ఎక్కడివి? అసలు ఈ విశ్వం ఎలా పుట్టింది? ఈ ప్రశ్నలకు సమాధానం ఒక అద్భుతమైన థ్రిల్లర్ సినిమా కంటే ఎక్కువ ట్విస్టులతో ఉంటుంది. ఇది మన కథ, మీ కథ, ఈ అనంత విశ్వం కథ. ఇలాంటి అద్భుతమైన మిస్టరీలను, సైన్స్ నిజాలను కథలుగా వినాలంటే వెంటనే మన AK real story point ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. ఇక ఆలస్యం చేయకుండా కాలంలో వెనక్కి ప్రయాణిద్దాం. పదండి. కాలచక్రాన్ని పదమూడు వందల ఎనభై కోట్ల సంవత్సరాల వెనక్కి తిప్పుదాం. అప్పుడు విశ్వం లేదు, అంతరిక్షం, స్పేస్ లేదు. కేవలం ఒక చిన్న బిందువు మాత్రమే ఉంది. అవును, మీరు విన్నది నిజమే. నేను, మీరు, ఈ భూమి, ఆ సూర్యుడు, మన పాలపుంత, ఇవన్నీ కలిపి ఒక ఇసుక రేణువు కంటే చిన్న బిందువులో ఇమిడి ఉన్నాయి. దీన్నే సైంటిస్టులు సింగులారిటీ, సింగులారిటీ అంటారు. ఆ చిన్న బిందువులో అనంతమైన వేడి, ఊహించలేనంత సాంద్రత, డెన్సిటీ. అది ఎందుకు ఉందో, ఎలా వచ్చిందో ఎవరికీ తెలియదు. కానీ అది అస్థిరంగా ఉంది. అందులో ఏదో జరగబోతోంది. ఒక ప్రళయం రాబోతోంది. సరిగ్గా పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ సంవత్సరాల క్రితం ఒక క్షణంలో, కాదు కాదు క్షణంలో కోటి వంతులో అది జరిగింది. బూమ్! అది మామూలు పేలుడు కాదు. అది మానవ చరిత్రలో ఏ భాషలోనూ వర్ణించలేనంత మహావిస్ఫోటనం. అదే big bang, the big bang. ఒక్కసారి ఊహించుకోండి, ఆ ఒక్క క్షణంలో ఆ చిన్న బిందువు నుండి విశ్వం మొత్తం బయటపడింది. అగ్నిపర్వతం బద్దలైనట్లు కాదు, అంతకంటే కోటి రెట్లు శక్తితో అంతరిక్షం వ్యాపించడం మొదలైంది. అప్పుడక్కడ వెలుతురు లేదు. ఎందుకంటే వెలుతురు పుట్టడానికి కూడా అవకాశం లేని సాంద్రత అది. కేవలం శక్తి, ఎనర్జీ, స్వచ్ఛమైన భయంకరమైన శక్తి. ఉష్ణోగ్రత ఎంతో తెలుసా? పది పక్కన ముప్పై రెండు సున్నాలు పెడితే ఎంత సంఖ్య వస్తుందో అన్ని డిగ్రీల సెల్సియస్ వేడి. అక్కడ అణువులు లేవు, పరమాణువులు లేవు, కేవలం గందరగోళం. ఈ పేలుడు జరిగిన వెంటనే ఏం జరిగిందో తెలుసా? విశ్వం ఒక బెలూన్లా సాగడం మొదలుపెట్టింది. కానీ అది మెల్లగా సాగలేదు. కాంతి వేగం, స్పీడ్ ఆఫ్ లైట్ కంటే వేగంగా విశ్వం విస్తరించింది. దీన్నే కాస్మిక్ ఇన్ఫ్లేషన్ అంటారు. ఒక చిన్న మార్బుల్ సైజులో ఉన్న విశ్వం కనురెప్ప వేసే లోపు కోటానుకోట్ల కిలోమీటర్ల మేర విస్తరించింది. ఇది వినడానికి వింతగా ఉంది కదూ? కానీ ఫిజిక్స్ చెప్పే నిజమిదే. ఈ సమయంలోనే సమయం, టైం టిక్.
టిక్ టిక్ మని కొట్టుకోవడం మొదలైంది. స్పేస్ తయారైంది. కానీ ఇక్కడొక ట్విస్ట్ ఉంది. అప్పటికి ఇంకా ఏ పదార్థం, మ్యాటర్ తయారు కాలేదు. అంతా ఒక వేడి సముద్రంలా ఉడికిపోతోంది. దీన్నే కాస్మిక్ సూప్ కాస్మిక్ సూప్ అంటారు. ఇక్కడే ఒక పెద్ద యుద్ధం జరిగింది. ఇది దేవుళ్లకు రాక్షసులకు జరిగిన యుద్ధం కాదు, ఇది అణువులకు జరిగిన యుద్ధం. విశ్వం కాస్త చల్లబడగానే శక్తి, ఎనర్జీ పదార్థంగా మ్యాటర్ మారడం మొదలైంది. ఐన్స్టీన్ చెప్పిన ఈ సమానము ఎంసీ కేరెట్ రెండు ఫార్ములా ఇక్కడ నిజమైంది. ఎనర్జీ నుండి మ్యాటర్ మ్యాటర్ పుట్టింది. అదే సమయంలో దానికి వ్యతిరేకమైన యాంటీ మ్యాటర్ యాంటీమ్యాటర్ కూడా పుట్టింది. వీటి రెండింటికి ఒక వింత లక్షణం ఉంది. మ్యాటర్, యాంటీ మ్యాటర్ ఒకదానికొకటి తాకితే ఢామ్ మళ్లీ శక్తిగా మారిపోతాయి. ఒకదానినొకటి నాశనం చేసుకుంటాయి. సృష్టి మొదట్లో కోటానుకోట్ల matter particles, anti matter particles ఒకదానితో ఒకటి ఢీకొట్టుకుని అంతమైపోతున్నాయి. విశ్వం మొత్తం ఒక యుద్ధభూమిలా మారింది. కాని ఒక చిన్న అద్భుతం జరిగింది. ప్రతి వంద కోట్ల యాంటీ మ్యాటర్ ముక్కలకు వంద కోట్ల ఒక్క మ్యాటర్ ముక్కలు పుట్టాయి. అంటే ఆ ఒక్కటి మిగిలిపోయింది. ఆ మిగిలిపోయిన చిన్న చిన్న ముక్కలే ఈరోజు మనం చూస్తున్న గెలాక్సీలు, నక్షత్రాలు, గ్రహాలు, మీరు, నేను. మనం గెలిచాం ఫ్రెండ్స్. మనం ఆ యుద్ధంలో మిగిలిపోయిన విజేతలుగా ఉన్న పదార్థంతో తయారయ్యాం. యుద్ధం ముగిసింది. కాని విశ్వం ఇంకా మండుతూనే ఉంది. అదొక ప్రకాశవంతమైన పొగమంచులా ఉంది. కాంతి కిరణాలు కూడా ప్రయాణించలేనంత దట్టంగా ఉంది అది. సుమారు మూడు లక్షల ఎనభై వేలు సంవత్సరాలు గడిచాయి. విశ్వం ఉష్ణోగ్రత మూడు వేలు డిగ్రీల సెల్సియస్కి తగ్గింది. అప్పుడు ఒక మ్యాజిక్ జరిగింది. ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు కలిసి హైడ్రోజన్ హైడ్రోజన్ అనే మొదటి మూలకాన్ని తయారు చేశాయి. అప్పటి వరకు అడ్డుగా ఉన్న పొగమంచు విడిపోయింది. కాంతి, లైట్ స్వేచ్ఛగా ప్రయాణించడం మొదలైంది. కాని ఆగండి, వెంటనే అంతా వెలుగుమయం కాలేదు. నక్షత్రాలు ఇంకా పుట్టలేదు కదా, మరి వెలుతురు ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే దీన్ని the dark ages the dark ages అంటారు. విశ్వం మొత్తం గాఢాంధకారం. ఎటు చూసినా హైడ్రోజన్, హీలియం వాయువులు తప్ప ఏమీ లేవు. ఒక్క నక్షత్రం లేదు, ఒక్క గ్రహం లేదు. నిశ్శబ్దం, భయంకరమైన నిశ్శబ్దం. ఈ చీకటిలో గ్రావిటీ గ్రావిటీ అనే హీరో ఎంట్రీ ఇచ్చాడు. గురుత్వాకర్షణ శక్తి మెల్లగా పనిచేయడం మొదలుపెట్టింది. అంతరిక్షంలో తేలియాడుతున్న హైడ్రోజన్ వాయువు మేఘాలను గ్రావిటీ దగ్గరకు లాగడం మొదలుపెట్టింది. అవి దగ్గరకు వచ్చే కొద్దీ వేడి పెరిగింది, ఒత్తిడి, ప్రెషర్ పెరిగింది. ఆ వాయువు ముద్దలు తిరుగుతూ తిరుగుతూ కేంద్రంలో విపరీతమైన వేడి పుట్టింది. సుమారు ఇరవై కోట్ల సంవత్సరాల తర్వాత చీకటిని చీల్చుకుంటూ ఒక అద్భుతమైన మెరుపు మెరిసింది. అణు సంలీనం, న్యూక్లియర్ ఫ్యూజన్ మొదలైంది. మొదటి నక్షత్రం పుట్టింది. అది మన సూర్యుడిలా చిన్నగా లేదు. మన సూర్యుడి కంటే వంద రెట్లు, వెయ్యి రెట్లు పెద్దది. నీలం రంగులో భయంకరమైన వేడితో మండుతున్న రాక్షస నక్షత్రమది. ఒక్కటి కాదు, వందలు, వేలు, లక్షలు. విశ్వం మొత్తం దీపావళి బాంబుల్లా పేలుతూ నక్షత్రాలు పుట్టడం మొదలైంది. చీకటి యుగం ముగిసింది. సృష్టి వెలుగుల మయమైంది. ఈ నక్షత్రాలు ఒంటరిగా ఉండటానికి ఇష్టపడలేదు.
గ్రావిటీ వాటిని గుంపులు గుంపులుగా చేర్చింది. అలా ఏర్పడిన నక్షత్రాల సమూహాలే గెలాక్సీలు, గ్యాలక్సీస్. ఇది చాలా వైల్డ్గా జరిగింది. చిన్న గెలాక్సీలను పెద్ద గెలాక్సీలు మింగేశాయి. గెలాక్సీలు ఒకదానితో ఒకటి ఢీకొన్నాయి. ఆ గందరగోళంలో నుంచే బ్లాక్ హోల్స్ బ్లాక్ హోల్స్ పుట్టాయి. మీకు తెలుసా, మన పాలపుంత మిల్కీవే మధ్యలో కూడా ఒక భారీ బ్లాక్ హోల్ ఉంది. అది నిద్రపోతున్న రాక్షసుడిలా కోటానుకోట్ల నక్షత్రాలను తన చుట్టూ తిప్పుకుంటోంది. కానీ అసలు కథ ఇంకా మొదలు కాలేదు. మొదటి తరం నక్షత్రాలు చనిపోతూ పేలిపోయాయి, సూపర్నోవా. ఆ పేలుళ్లలో ఇనుము, కార్బన్, ఆక్సిజన్, బంగారం వంటి మూలకాలు తయారయ్యాయి. మీ చేతికి ఉన్న బంగారం, మీ రక్తంలో ఉన్న ఐరన్ ఒకప్పుడు ఒక నక్షత్రం పేలితే పుట్టినవే. మనం నక్షత్ర ధూళి, we are star dust అని అందుకే అంటారు. సమయం తొమ్మిది వందలు కోట్ల సంవత్సరాలు ముందుకు పరిగెట్టింది. ఇప్పుడు మనం ఒక ప్రత్యేకమైన ప్రదేశానికి వద్దాం. అదే మన సోలార్ నెబ్యులా. సోలార్ నెబ్యులా ఒక భారీ గ్యాస్ మేఘం అంతరిక్షంలో ప్రశాంతంగా ఉంది. పక్కనే ఏదో ఒక నక్షత్రం సూపర్ నోవాగా పేలింది. ఆ షాక్ వేవ్స్ వచ్చి మన గ్యాస్ మేఘాన్ని తాకాయి. అది గుండ్రంగా తిరగడం మొదలైంది. తిరుగుతూ తిరుగుతూ మధ్యలో ఉన్న పదార్థమంతా కలిసి ఒక బంతిలా మారింది. ఒత్తిడి పెరిగింది, మంట రాజుకుంది. నాలుగు వందల అరవై కోట్ల సంవత్సరాల క్రితం మన సూర్యుడు పుట్టాడు. సూర్యుడు పుట్టగా మిగిలిపోయిన దుమ్ము, ధూళి, రాళ్లు సూర్యుడి చుట్టూ తిరగడం మొదలుపెట్టాయి. ఆ రాళ్లు ఒకదానితో ఒకటి ఢీకొన్నాయి, కలిసిపోయాయి. అవే మన గ్రహాలు, ప్లానెట్స్. బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు ఇలా అన్నీ తయారయ్యాయి. ఇప్పుడు మన భూమి కథ చూద్దాం. పుట్టినప్పుడు భూమి ఎలా ఉందో తెలుసా? మనం ఇప్పుడు చూస్తున్న అందమైన నీలిరంగు గ్రహం కాదు అది. అదొక నరకం. మొత్తం నిప్పుల కొలిమిలా ఉంది. నేల లేదు, సముద్రాలు లేవు. కేవలం సలసల కాగే లావా లావా నదులు. ఆకాశం ఎర్రగా ఉంది. గాలిలో విషవాయువులు. ఉష్ణోగ్రత వెయ్యి డిగ్రీల పైనే. ఇక్కడ ప్రాణముండే ఛాన్సే లేదు. కాని అప్పుడే ఒక భారీ ప్రమాదం జరిగింది. సౌర కుటుంబంలో అస్థిరత వల్ల అంగారక గ్రహం మార్స్ అంత సైజున్న థియా థియా అనే మరో గ్రహం వేగంగా వచ్చి భూమిని ఢీకొట్టింది. ఢామ్! ఆ దెబ్బకి భూమిపై పొర మొత్తం అంతరిక్షంలోకి ఎగిరిపోయింది. భూమి మొత్తం ద్రవరూపంలోకి మారిపోయింది. అంతరిక్షంలోకి ఎగిరిన ఆ చెత్త, రాళ్లు అన్నీ కలిసి భూమి చుట్టూ ఒక రింగ్లా ఏర్పడ్డాయి. కొన్ని వేల సంవత్సరాల తర్వాత అవన్నీ దగ్గరకు చేరి ఒక బంతిలా మారాయి. అదే మన చందమామ, the moon. అవును ఫ్రెండ్స్, మనం రోజూ చూసే జాబిల్లి భూమికి జరిగిన ఒక యాక్సిడెంట్ వల్ల పుట్టింది. ఎంత ఆశ్చర్యంగా ఉంది కదా! భూమి మెల్లగా చల్లబడింది. పైన ఒక గట్టి పొర, క్రస్ట్ ఏర్పడింది. కానీ నీరు ఎక్కడి నుంచి వచ్చింది? అంతరిక్షం నుండి లక్షల కొద్దీ తోకచుక్కలు, కామెట్స్, ఆస్ట్రాయిడ్స్ వచ్చి భూమిని ఢీకొట్టాయి. వాటిలో మంచు రూపంలో నీరు ఉంది. లక్షల సంవత్సరాల పాటు జరిగిన ఈ దాడుల వల్ల భూమి మీద సముద్రాలు ఏర్పడ్డాయి. వర్షాలు కురవడం మొదలైంది. ఆగకుండా కొన్ని వేల సంవత్సరాల పాటు వర్షం కురిసింది. సముద్రాలు నిండాయి. ఇప్పుడు భూమి సిద్ధంగా ఉంది. దేనికోసం? ప్రాణం, లైఫ్ కోసం. సుమారు మూడు వందల ఎనభై కోట్ల సంవత్సరాల క్రితం సముద్రం లోతుల్లో వేడినీటి బుగ్గల దగ్గర రసాయనాలు ఒక విచిత్రమైన పద్ధతిలో కలిశాయి. ఒక చిన్న కణం, సింగిల్ సెల్ పుట్టింది. దానికి కళ్ళు లేవు, కాళ్ళు లేవు. కాని దానికి ఒక అద్భుతమైన శక్తి ఉంది.
అది తనలాంటి మరో కణాన్ని తయారు చేయగలదు. అదే ప్రాణం యొక్క ఆరంభం. ఆ చిన్న కణమే పరిణామం చెందుతూ చేపలుగా, సరీసృపాలుగా, డైనోసార్లుగా, కోతులుగా, చివరికి మీలా నాలా మారింది. ఆలోచించండి ఫ్రెండ్స్. ఆనాడు బిగ్ బ్యాంగ్లో పుట్టిన ఆ శక్తి, నక్షత్రాల్లో తయారైన ఆ పదార్థం, తోకచుక్కలు తెచ్చిన ఆ నీరు, ఇవన్నీ కలిస్తేనే మనం. పదమూడు వందల ఎనభై కోట్ల సంవత్సరాల ప్రయాణమిది. శూన్యం నుండి సింగులారిటీ, సింగులారిటీ నుండి బిగ్ బ్యాంగ్, నిప్పుల నుండి నక్షత్రాలు, నక్షత్రాల నుండి మనం. విశ్వమంటే ఎక్కడో లేదు, మీలో ఉంది, నాలో ఉంది. మనం విశ్వంలో ఒక భాగం కాదు, విశ్వమే మన రూపంలో తనని తాను చూసుకుంటోంది. కానీ కథ ఇక్కడితో అయిపోలేదు. విశ్వం ఇంకా విస్తరిస్తూనే ఉంది. మనకి తెలియని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. డార్క్ మ్యాటర్ అంటే ఏంటి? డార్క్ ఎనర్జీ అంటే ఏంటి? మనలాగే వేరే గ్రహాల మీద ఎవరైనా ఉన్నారా? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతకడమే మానవ ప్రస్థానం. ఈ అనంతమైన విశ్వంలో మన భూమి ఒక చిన్న ఇసుక రేణువు మాత్రమే. కానీ ఈ రేణువు మీద ఉన్న మనం ఆ అనంతాన్ని అర్థం చేసుకోగలుగుతున్నాం. అది మన గొప్పతనం. ఏమనిపించింది ఫ్రెండ్స్? ఈ టైం ట్రావెల్ మీకు నచ్చిందా? శూన్యం నుండి మనం పుట్టే వరకు జరిగిన ఈ ప్రయాణం వింటుంటే మీకు ఏమనిపిస్తోంది? మనం ఒంటరి వాళ్ళమా, లేక ఈ అనంత విశ్వంలో ఇంకెవరైనా ఉన్నారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియోలో మీకు తెలియని కొత్త విషయం ఏదైనా ఉంటే అది మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ వేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా ఈ అద్భుతాన్ని తెలుసుకోవాలి కదా. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన సైంటిఫిక్ మరియు మిస్టరీ కథల కోసం మర్చిపోకుండా మన ఏకే రియల్ స్టోరీ పాయింట్ ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైన టాపిక్తో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. జై హింద్.